అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో పరిపూర్ణత్వం అనే అధ్యాయంలో ఉన్నాం మనం. పరిపూర్ణత్వం గురించి బాబా తెలియజేస్తున్నారు. పరిపూర్ణత్వం అన్ని రంగాలలో ఉండాలి అన్నారు మెహెర్ బాబా. ఆధ్యాత్మిక పరిపూర్ణత అంటే అన్ని రంగాలలో వ్యక్తిత్వం పూర్ణ వికాసాన్ని పొందడమే. అందుకని పరిపూర్ణత అన్ని రంగాల్లో ఉండాలి. ఒక రంగంలో మాత్రమే సాధించిన పూర్ణత్వం పరిపూర్ణత్వం కాదు. అది ఒక అంశానికి లేదా ప్రావీణ్యతకు సంబంధించిన పాక్షికమైన అభివృద్ధి మాత్రమే. అందువల్ల అవి అనుక్షణం మార్పులకు లోనయ్యే జీవితపు వివిధ పరిస్థితులకు అనుగుణంగా మారలేని కాఠిన్యానికి, అసక్తతకు దారితీస్తాయి. అలాంటి వ్యక్తికి జీవితంలో చోటు చేసుకునే వేగవంతమైన మార్పులకు అనుగుణంగా నడుస్తూ మనసులో సమతుల్యాన్ని కలిగి ఉండడం సాధ్యం కాదు. అతడు వృద్ధి చేసుకున్న పరిజ్ఞానానికి సరిపోయే వాతావరణంలో ఉన్నప్పుడు తాత్కాలికంగా సంతోషంగా ఉంటాడు. మిగతా ప్రపంచంలో కలిసిపోయి ఉన్నట్లుగా భావించి ఊరట చెందుతాడు. కానీ అతని పరిజ్ఞానానికి సంబంధం లేని అపరిమిత వాతావరణంలో ఉన్నట్లయితే అతడు ఓడిపోయినట్లు భావిస్తాడు. అతని సమతుల్యానికి భంగం వాటిల్లుతుంది. అందుకని పరిపూర్ణత అంటే అన్ని రంగాల్లోనూ ఉన్న పరిపూర్ణత అన్నారు మెహెర్ బాబా. ఇక పరిపూర్ణత వ్యతిరేకాల సమ్మేళనం. దీని గురించి బాబా అంటున్నారు, నీవు పరిపూర్ణత యొక్క స్వభావాన్ని ఒక నిర్ధారిత ప్రమాణాల ద్వారా, అంటే ఒక వ్యతిరేక విషయం ద్వారా అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తే పరిపూర్ణతను పరిమితులకు లోన్చేస్తూ అని అసలు స్వరూపాన్ని అర్థం చేసుకోవడంలో విఫలుడమవుతావు. పరిపూర్ణత వ్యతిరేకాలతో కలిసిన సమ్మేళనం మరియు వాటికి అతీతం. అందువల్ల పరిపూర్ణుడు ఏ పరిమిత ఆదర్శానికి కానీ లేక ఏ నియమానికి కానీ కట్టుబడి ఉండడు. అతడు మంచి చెడులకు అతీతుడు. ఆయన శాసనం మంచివారికి మంచి బహుమానాలను మరియు చెడువారికి వారి భాషలోనే బహుమానాలను ఇస్తుంది. తన భక్తుడైన అర్జునకు కృష్ణుడు దుష్టులైన కౌరవులకు బాహ్యంగా కలుగజేసిన భౌతిక మరియు మానసిక వినాశనం వారి ఆధ్యాత్మిక ప్రయోజనం అంటే స్వేచ్ఛ కోసమేనని నిరూపించి చూపించాడు. ఆధ్యాత్మిక పరిస్థితుల అవసరాన్ని బట్టి చంపడం ద్వారా కానీ లేదా రక్షించడం ద్వారా కానీ పరిపూర్ణత తనను తాను ప్రకటీకరించుకోవచ్చు.
పరిపూర్ణత చెందిన వాని హృదయం ఒకే క్షణంలో వెన్న కంటే మృదువుగాను ఉక్కు కంటే కఠినంగానూ ఉంటుంది. పరిపూర్ణత వ్యక్తమవడానికి ద్వంద్వాలలోని ఏ ఒక్క వైపునకు మాత్రమే పరిమితం కాదు. ప్రతి వ్యతిరేక విషయం ద్వారా వ్యక్తమయ్యే అవకాశానికి మినహాయింపు లేదు. అది తనను ద్వంద్వంలోని ఏ వైపు నుండైనా వ్యక్తం చేసుకోవడానికి పరిస్థితిలోని సామంజస్యాన్ని కనుగుణంగా వర్తిస్తుంది. అందువలనే పరిపూర్ణత వ్యతిరేక ద్వంద్వాల పరిధులను అధిగమించి జీవితంలోని అన్ని పరిస్థితుల్లోనూ ఒకే వివేకవంతమైన ప్రతిస్పందన ఇవ్వగలుగుతుంది. సత్యం యొక్క పట్టు వదలకుండానే అన్నిటితో కలిసిపోయే సంపూర్ణ స్థితిని కలిగించి ఎదిరిపోని శాంతిని, విభిన్నత్వంలోనే అన్యోన్యతా భావాన్ని పొందుతుంది. అన్ని రంగాల అభివృద్ధిని సాధించని వారికి అది భంగపాటుగా ఉంటుంది అన్నారు బాబా. మానవ వివేకం యొక్క సంపూర్ణ వికాసం గురించి కూడా బాబా తెలియజేస్తున్నారు. మానవ చేష్టలు వైరుధ్యాల వల్ల పరిమితం చేయబడితే పరిపూర్ణత వైరుధ్యాలకు అతీతంగా ఉంటుంది. అయినప్పటికీ పరిపూర్ణతలో మానవతా లక్షణం ఉండదని భావించరాదు. మానవులు సంతోషంగా లేనప్పుడు ఇతరులను సంతోషపరచుటకు నవ్వుతారు. కానీ పరిపూర్ణుడైన వాడు ఎప్పుడూ శాశ్వత ఆనందంలో మునిగి ఉన్నా కూడా హాస్య ప్రవృత్తి లేనివాడే ఉండడు. ఇంకో మాటలో చెప్పాలంటే పరిపూర్ణత అంటే అమానుషత్వం కాదు, కానీ మానవాతీతమైనది. మానవులు విశ్వాసంతో పొందే వివేక జ్ఞానం పరిపూర్ణతలో సంపూర్ణంగా అభివృద్ధి చెంది ఉంటుంది అన్నారు మెహర్ బాబా. దైవం మానవుడిగా లేదా మనిషి దైవంగా అవడమే పరిపూర్ణత. పరిపూర్ణత భగవంతునికి భగవంతుని స్థితిలో కానీ మానవునికి మానవుని స్థితిలో కానీ ఉండదు. మనిషి దేవునిగా మారినప్పుడు కానీ లేదా దేవుడు మానవుడిగా వచ్చినప్పుడు మాత్రమే పరిపూర్ణత సిద్ధిస్తుంది అన్నారు మెహర్ బాబా. పరిమితులకు లోబడి ఉన్న వ్యక్తి తన పరిమితుల ఎరుక కలిగి ఉన్నప్పుడు స్పష్టముగా పరిపూర్ణతకు దూరంగా ఉన్నట్లే. కానీ ఎప్పుడైతే అనంతతత్వంతో తాను ఏకత్వాన్ని పొందిన ఎరుక కలిగి ఉంటాడో అప్పుడతడు పరిపూర్ణుడు. మానవుడు తన పరిమిత తత్వం గురించిన భ్రాంతిని విడనాడి తన దివ్యానుభూతిని పొంది భగవంతునితో ఒకటైపోయినప్పుడు అది సంభవిస్తుంది. అనంతతత్వం అనగానే పరిమిత తత్వానికి వ్యతిరేకమని లేదా అది పరిమిత తత్వానికి భిన్నంగా ఉందని మరియు పరిమితంగా కాకుండా వేరుగా ఉందని భావిస్తే అలాంటి అనంతతత్వం పరిమిత తత్వంలోనూ పరిమిత తత్వం ద్వారాను తన ఉనికిని చూచుకోలేని పరిమిత స్థితికి లోబడిపోతుంది. ఇంకో మాటలో చెప్పాలంటే పరిపూర్ణత అనేది అలాంటి అనంతతత్వంలో ఉండదు. అందువల్ల అనంతతత్వం తన అనంతతత్వాన్ని పరిమితుల్లోనూ మరియు పరిమితుల ద్వారాను ఆ ప్రక్రియ ద్వారా మళ్ళీ పరిమితులకు లోను కాకూడదు. కాబట్టి భగవంతుని పరిపూర్ణత్వం ఆయన మానవుడిగా మన మధ్యకు వచ్చినప్పుడే వ్యక్తపరచబడుతుంది. ఎరుకతో భగవంతుడు పరిమిత మానవ రూపంలోకి దిగి రావడాన్ని అవతారం అని అంటారు. అది మరలా పరిపూర్ణత పొందిన స్థితియే. అలా పరిపూర్ణత భగవంతుడు లేక అనంతతత్వం తను ఏకాంతంగా దూరంగా ఉన్నాననే భావనకు స్వస్తి చెప్పి మానవుడిగా వచ్చినప్పుడు లేదా పరిమిత మానవుడు తన పరిమితులను ఛేదించి అపరిమితుడు అనంతుడైనప్పుడు ఆ పరిపూర్ణత్వం మనకు లభిస్తుంది. ఈ రెండు సందర్భాలలోనూ అనంతతత్వం, పరిమితతత్వం రెండు ఒకదానికొకటి భిన్నంగా ఉండవు. ఎప్పుడైతే ఎరుకతో మరియు ఆనందంగా పరిమితతత్వం, అపరిమితతత్వం అంటే అనంతతత్వం రెండూ కలిసి అన్యోన్యంగా ఉంటాయో అప్పుడు మనకు పరిపూర్ణత లభిస్తుంది. అప్పుడు అనంతతత్వం పరిమిత రూపం ద్వారా అంటే దానివల్ల ఎలాంటి పరిమితులకు లోను కాకుండా వ్యక్తమైనప్పుడు మరియు పరిమిత తత్వం తన పరిమితులను అధిగమించి తన అనంతతత్వం యొక్క ఎరుకలో పరిమితులకు అతీతంగా ఉన్నప్పుడు అనంతతత్వం మనకు అభివ్యక్తమవుతుంది అన్నారు మెహర్ బాబా పరిపూర్ణత అనే అధ్యాయంలో.